హలో అండి, ఆరోగ్యానికి ఎంతో పోషకాన్ని ఇచ్చే రాగి అంబలి అయితే చేశాను. అలాగే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి, ఎలాంటి డ్రింక్స్లు తాగకుండా ఇలా రాగి అంబలి చేసుకొని తాగితే చాలా చల్లగా ఉంటుంది. అలాగే డైట్లో ఉన్న వారికి కూడా ఈ అంబలి చాలా ఉపయోగపడుతుందండి. నేను మూడు స్పూన్లు పిండి తీసుకొని కొన్ని నీళ్ళైతే కలిపి పెట్టానండి. అలాగే ఒక మూడు గ్లాసులు నీళ్ళైతే పోసి కొంచెం ఉప్పు వేసి బాగా మరగనిచ్చాను. మరుగుతున్న నీళ్ళలో అయితే కలిపి పెట్టుకున్న రాగి పిండి వేసేసానండి.
నిమిషాల దాకా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా చల్లారించాలి. జావా బాగా చల్లగా అయిపోవాలండి. అప్పుడు కొంచెం పెరుగు తీసుకొని కొన్ని నీళ్ళైతే వేసి ఇది ఇలా చిలక్కొట్టి ఆ జావలో అయితే వేసేసి బాగా కలిపేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
నేనైతే ఇక్కడ ఉల్లిపాయ సన్నగా కట్ చేసి అయితే వేసానండి. చాలా బాగుంది. ఉల్లిపాయ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే
సబ్స్క్రైబ్ చేసుకోండి.